హాయ్, హలో, నమస్తే అండి. మీరు చూస్తున్నారు crkvideos16. ఈరోజు వీడియోలో మనం యశ్వంత్పూర్కు సంబంధించినటువంటి ఉల్లిగడ్డలు, అవి ఎర్రగడ్డలు అండి. హోల్సేల్గా అతిపెద్ద మార్కెట్ అయినటువంటి యశ్వంత్పూర్లో ఎర్రగడ్డలు అనేవి ఈరోజు ధరలు ఏ విధంగా ఉన్నాయి అనే విషయాలను అయితే ఈ వీడియోలో మనం మాట్లాడుకుందామండి. స్టార్టింగ్ నుంచి చూసుకుంటే తక్కువ రేట్ నుంచి 1000 రూపాయల పైన అయితే నడుస్తున్నాయండి. కొంచెం క్వాలిటీ తక్కువ ఉండేవి, అలాగే కొంచెం చిన్నవి, ఇవన్నీ కూడా 1000 రూపాయల పైన అయితే నడుస్తున్నాయి. ఇంకా మీడియం రేంజ్ కనుక చూసుకుంటే కనుక 1200 నుంచి 1350, 1400 ఈ విధంగా అయితే ఉన్నాయండి. ఇంకా యశ్వంత్పూర్ మార్కెట్ మొత్తానికి ఇవాళ టాప్ రేటు కనుక చూసుకుంటే 1400, 1450 రూపాయలు అయితే పడిందండి ఇవాళ ఎర్రగడ్డలు. 50 కేజీల బ్యాగ్ ఉంటుందండి. సో ఆ బ్యాగ్ అనేది 1400, 1450 ఈరోజు టాప్ రేట్లు అండి యశ్వంత్పూర్ బెంగళూరు దగ్గర. ఓకే అండి, ఇంకా మీకు ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది మనం అక్కడికి వెళ్ళి వీడియో అయితే తీయడం లేదండి, ఇన్ఫర్మేషన్ మాత్రమే ఇస్తున్నాము. ఇదంతా మీరంతా గమనించాలని అయితే కోరుకుంటున్నాను. Thank you అండి ఈ వీడియో ఎంతవరకు చూసినందుకు, అండ్ బాయ్. ఈ వీడియో ఎలా ఉందో కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. రోజు ఇలాగే యశ్వంత్పూర్కి సంబంధించి ఎర్రగడ్డలకు సమాచారం అనేది మన ఛానల్లో వస్తుంది. నచ్చిన వాళ్ళు తప్పకుండా లైక్ చేసి, కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. Thank you and bye.